ఆ టైంలో అన్ని అయిపోయిన లాస్ట్లో వచ్చింది నాకు అందరికి అయిపోయి వచ్చినా నాకు అప్పుడు వచ్చా ఎంత తిరిగినా రాలే కానీ లాస్ట్లో ఎందుకు కొట్టిందో కొట్టింది మీ ఫెసిలిటీసే బాగున్నాయి ఆ పెద్ద హాస్పిటల్ కన్నా ఎంత నీట్గా ఉంది ఎంత బాగున్నాయి మీ ఫెసిలిటీసే ఇక్కడ ఆపరేషన్స్ కూడా చేస్తారా ఇప్పుడు లేదు కదా

సో మీరు స్టోర్ రూమ్ లాగా పెట్టేస్తున్నారు దాన్ని మీకు ఇది ఏమున్నాయి ఇక్కడ మామూలుగా మీకు ఇవంతా జస్ట్ క్యాజువల్ రూమ్ అంతేనా ఇది అవును హౌస్ రూమ్ నేటివన్నీ తీసి పారేయచ్చు కదా పనికొచ్చేటివేనా ఈ బాక్సులు ఇవన్నీ డస్టింగ్ చేపి కూడా ఎవరితోనన్నా మరి ఘోరంగా ఉంది ఇక్కడ అంత నీట్ గా ఒక్క రూమే చూడు అందుకే ఏమి అనకూడదు ఇది కూడా దాని లాగానే పెట్టేసుకోండి అంతే కొంచెం డస్టింగ్ చేసేసేయండి ఇది కూడా వాట్ ఈస్ దిస్ ఈ ఈ పోస్టర్ ఏమేం టెస్ట్ చేస్తారు మామూలుగా మీరు ఇక్కడ ఓకే ఓకే హెచ్ఐవి హెచ్సివి యు టేక్ ఈ బ్లడ్ టెస్ట్ అన్ని తీస్తావు ఇక్కడే చేస్తావ్ లేదా మళ్ళీ పెద్ద హాస్పిటల్ కి పంపిస్తావా మన దగ్గర అన్ని ఉన్నాయి ఎక్విప్‌మెంట్స్ కొంచెం మీరు అడిగితే పంపిస్తారేలే అది పంపించారు అవి అంటే బా మీ ల్యాబ్ ఇంత అద్భుతంగా ఉంది హ పెద్ద హాస్పిటల్ లోనే ఏం లేదు అసలు నిమిషం బయటికి వెతు బయటికి వెతు సార్ చేర్చుకుంటా సార్ నిన్నసారానికి టిసి డీసి టోటల్ సెల్సియం వైబ్రేట్స్ ఎన్సి ప్లేట్ట్స్ ఎన్సివి ఎన్సి టిన్సి అన్నిస్తాయి సార్ ఓకే ఇది సోడియం పొటాషియం ఉన్నాయి సార్ మన దగ్గర ఇది బయోకెమిస్ట్రీ రియాజెంట్ ఎందుకని అంటే మనకి అక్కడ కూడా స్టాక్ లేదా ఓకే ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఇది కూడా ఓకే వెరీ గుడ్ ఆ

మీకు కూడా అంతే అందరిచి మళ్ళీ ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే ఆదానికి పోవాల్సి ఉండేది మీరు అయితే ఉండరు ఆన్ కాల్ ఉంటారా ఏమన్నా ఆన్ కాల్ కూడా ఉండదు మనకి ఇక్కడ రూమ్స్గా ఏం లేవా పేషెంట్స్ ఉండేదానికి ఉండదు సో మీరు అక్కడికి పంపించడమే ప్రపోజల్ ఉంది సార్ ఫ్యూచర్ ఒక 10 మినిట్ చేయాలి మెడ్జ అలట్ ఆహా ఎక్స్టెన్షన్ చేయాలండి మెడ్జ అలట్ చేసి ఇంకా రూమ్ అవును సార్ ఇది ఎక్స్టెన్షన్ చేయాలంట హ్ కొంచెం మోడిఫై చేయాలి ఓకే ఓకే ఏమంట ఏమైందిానికి తీ తీచిపోయిందంట కానీ ఇంటర్నలైజ్ ఆ ఓకే రోజు మినిమం ఫార్టీ పీపుల్ అయితే వస్తానో మేజర్ మేము వస్తే అక్కడికే పంపించేస్తారు సో జనరల్ ఫిజిషియన్ అంతే జనరల్ ఫిజిషియన్ కమింగ్ వన్ ఇయర్ అయిపోయింది సో మీకు ఏమైనా టైమింగ్ పెడతారా ఇన్ని రోజులే ఉండాలా ఇక్కడ అట్లనే లేకపోతే నథింగ్ కదా ఓకే కాంట్రాక్ట్ బేసిస్ డైరెక్ట్ ఇది ఒకటే ఫ్లోరా మనకు ఉండేది మొత్తం ఇదే కూడా అయిపోయిందా ఉందా మనకు అంత స్థలం ఉందా ఉంది ఇంత ఉంది బాగానే ఉంది ఇక్కడ మీకు సెలైన్ అవన్నీ ఉంటాయి ఇక్కడ రెడీగా ఇఫ్ యు హావ్ టు దే బేసిక్ డ్రగ్స్ అన్నీ ఉంటాయి ఆ ఓ చూసి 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 ఇప్పుడు ఇది ఓపెన్ చేసింది అని చూస్తున్నా రెండు వేల ఒకటి రెండు వేల ఒకటిలో టాయిలెట్స్ లేవే ఇక్కడ ఒకటి కూడా లాస్ట్ ఉండేది ట్రాయ్ లెట్స్ ఓకే ఓకే సపరేట్ పేషెంట్ ఎవరి క్లీనింగ్ అంతా చూసేది అంతా క్లీన్ పెట్టచ్చు డస్ట్ బిన్స్ కూడా క్లీన్ చేసి మళ్ళీ ఇవన్నీ లోపలే కదా సో ఖచ్చితంగా వాష్ చేసి మళ్ళీ లోపల పెట్టమని చెప్పు ఇక్కడే హైజీన్ స్టార్ట్ అవుతుంది కదా మనకి ఇక్కడే లేకపోతే కష్టం ఏమో నేను వచ్చాను మీట్గా ఉందో తెలియదు కానీ నిజంగానే ఎప్పుడు ఇట్లీ ఉందంటే మాత్రం వెరీ గుడ్ అండ్ వెరీ హ్యాపీ ఇవే మీ రూమ్స్ ఇక్కడ ఇప్పుడు వాడుకునేది లేదు అవును ఇప్పుడు మళ్ళీ దీంట్లో కూడా రెడీ చేసుకోవచ్చు కదా పెట్టండి దీంట్లో కూడా రెడీ చేపిద్దాం వాడుకోవడానికి ఉంటాయి బయట ఉంటే ఇంకా మేల లోపల కన్నా have empty rooms are we watchman ओके okay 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 in the water leak aitain i check jeep <laughs> ఇక్కడ మనకి ప్రాబ్లమాటిక్ ఏమన్నా ఉన్నాయా ఎనీబడి మీది మీకు స్టాఫ్ కి ఆల్ ఓకే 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 అంటే ఇది మనం గవర్నమెంట్ ఇచ్చిన పేరా ఇది సెంట్రల్ గవర్నమెంట్